Good morning Rekha.
Good morning.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా? టీ పెడుతున్నాను. మీకు ఇప్పుడు 9ంటికి గుడ్ మార్నింగ్. ఏం చెప్తాము?
గుడ్ మార్నింగ్. మరి ఆడ వెళ్ళేదాకా గుడ్ మార్నింగే మరి.
ఆడ వెళ్ళిన తర్వాతే కొంచెం ఫ్రీ చేసుకుని మనం ఏం చేయాలన్నా అని
ఏంటి ఇవాళ బ్రేక్ఫాస్ట్ బొబ్బాస్కాయా?
అని బొబ్బాస్కాయ అడిగాడు. అని కట్ చేసేసి బొబ్బాస్కాయ ఆడు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మారుతూ ఉంటుందండి మైండ్.
అలాగే మారితే మంచిది మరి. రోజు ఒకటే టేస్ట్ ఉండకూడదు కదా.
వండకూడదు కదా. ఇవాళ బొబ్బాస్కాయ అడిగాడు, సరే కట్ చేసి మనకే మంచిదే.
మనకే మంచిదే.
సరే ఇంకా ఆడికి లేనప్పుడు మనం ఇంకేం తింటాంలే, చేస్తానని చేయలేదు, ఇదే కట్ చేసుకుని తినేయటం. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇదే.
అంతే.
లంచ్ కొమ్ము ఆలు ఫ్రై చేసాను, టమాటా పచ్చడి చేసాను, రెండు పట్టుకుని వెళ్ళిపోయాడు.
అంతే. వెళ్ళిపోయాడా?
ఆడి పని అయింది. ఇంకా మీకు ఇప్పుడు టీ పెట్టి మీరు తిన్నాక మీరు వెళ్ళాక చవితి పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా అన్నీ తెచ్చేయండి, వాతావరణం బాగోలేదు అందుకు నువ్వు తొందరగానే తెచ్చేయండి.
ఫ్రూట్స్ అయితే తెచ్చానా రేపు చవితికి?
మళ్ళీ మధ్యాహ్నానికి ఇంకా పెద్ద వర్షం అయిపోతే ఇంకా అసలు ఏ పండుగలు వస్తాయో అప్పుడే వర్షానికి కూడా పండగ.
చవితి అంటే వర్షమే కదా.
చవితికి ఎప్పుడు వర్షం పడుతుంది.
అంతే. ఆది దేవుడు కదా మరి.
దేవుడనా, ఆ వర్షానికి కూడా పండగ కావాలనుకుంటున్నాను.
అంతే.
అందుకని పాపం బిజినెస్లు చేసుకునే వాళ్ళు మాత్రం కొంచెం ఇబ్బంది పడతారు. పళ్ళు పత్రికలు అమ్ముకున్న వాళ్ళు అందరూ కూడా పాపం ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చవితి పనులు మీ ఇంట్లో పనులు ఎక్కడ దాకా వచ్చినాయి కూడా కామెంట్ చేసి.